రాబోయే వర్షాకాలం నాటికి గ్రామంలో ఖాళీగా ఉన్న ప్రదేశాలలో నాటేందుకు దుద్దెడ విలేజీ నర్సరీలో ఆరు వేల మొక్కలు సిద్ధంగా ఉన్నాయని కొండపాక మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలోని అన్ని గ్రామాలలో నర్సరీలోని మొక్కలను కాపాడుతున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలోని విలేజీ నర్సరీని పంచాయతీ కార్యదర్శి చక్రపాణితో కలిసి ఎంపీడీఓ వెంకటేశ్వర్లు సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళ మొక్కలకు నీరు తప్పనిసరిగా అందించాలని సిబ్బందికి సూచించారు. వానాకాలం ప్రారంభం కాగానే మొక్కలను గ్రామ ప్రజలకు అందజేయాలని తెలిపారు. అందులో భాగంగా ప్రతి ఇంటికి ఉపయోగపడేలా సీతాఫలం, జామ, నిమ్మ, మామిడి, అల్లనేరడి వంటి పళ్ల మొక్కలను ఎక్కువగా పెంచినందుకు పంచాయతీ కార్యదర్శి చక్రపాణిని ఎంపీడీఓ ప్రత్యేకంగా అభినందించారు.
జిల్లా కలెక్టర్ సిద్దిపేట మరియు డిపిఓ గారి ఆదేశముల ప్రకారము ప్రతి నర్సరీలో టార్గెట్ ప్రకారంగా మొక్కలు పెంచి రాబోయే వర్షాకాలంలో అవన్నీ పంపిణీ చేయవలసిందిగా ఆదేశించినారు. కాబట్టి పంచాయత్ సెక్రటరీలందరూ గ్రామంలో ఉన్నటువంటి సెగ్రిగేషన్ షెడ్ కానీ, పల్లె ప్రకృతి వనం కానీ, నర్సరీ కానీ మొత్తం క్లీన్ చేసుకొని సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరినారు. అట్లాగే నర్సరీలో ఉన్న మొక్కలన్నీ రాబోయే వర్షాకాలానికి పంపిణీ చేసి సిద్ధంగా ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. దుద్దోడి నర్సరీలో ఆరు ఆరు వేల మొక్కలు నాటడం జరిగింది. వర్షాలు రాగానే అవి పంపిణీ చేస్తాం, పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. కావున తెలుపుననేది.